Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళు ట్రిప్కి అయితే వెళ్ళారండి. అదేంటంటే మా అమ్మ వాళ్ళ నేటివ్ ప్లేస్కి అయితే వెళ్ళారు. ఇక్కడైతే చాలా అంటే చాలా మెమొరీస్ అయితే వాళ్ళకు ఉన్నాయంట. ఎవరికైనా నేటివ్ ప్లేస్లో చాలా మెమొరీస్ ఉంటాయి కదా, అలాగే మా అమ్మ వాళ్ళకి కూడా. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ వాళ్ళు చిన్నప్పుడు ఉన్న ఇల్లుని అయితే చూసుకుంటున్నారు. అక్కడ మా ప్లేస్ ఉండేది ఇక్కడని. ఇప్పుడైతే మొత్తం మాకు పోలవరం వల్ల మొత్తం తీసేశారు. ఇక్కడైతే గోదావరిలో వీళ్ళు దిగారు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. ఈ వీడియో చూసినప్పుడల్లా మాకైతే చాలా బాధ అనిపించిద్ది, మేము ఎందుకు వెళ్ళలేదా అని చెప్పేసి. వీళ్ళు ఉండటానికి పెద్దవాళ్ళైనా కానీ చాలా చిన్నపిల్లల్లాగా బిహేవ్ చేశారు. ఇక్కడైతే ఫొటోస్ కానీ అన్నీ అల్లరి అల్లరి చేశారు, బాగా చేశారు. అయితే వీళ్ళు మామూలుగా నార్మల్గా ప్లేస్ చూద్దామని చెప్పి వెళ్ళిన వాళ్ళు ఇంత హడావుడి అయితే చేశారు ఫ్రెండ్స్. నాకైతే బాగా సరదా అనిపించింది. ఈ వీడియో చూసినప్పుడల్లా మేము మిస్ అయ్యామనే ఫీల్ వచ్చింది మాకు. ఇంతే గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel.